Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని చాలా డీటెయిల్గా ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Maldives police probe an alleged attempt to topple government. చూడండి, ఇక్కడ మాల్దీవ్స్ అంటే మాల్దీవులు, పోలీస్ అంటే మాల్దీవుల పోలీసులు, ప్రోబ్ అంటే విచారించారు, సమగ్రంగా విచారించారు. ఇక్కడ ప్రోబ్ అనేది V1, ఎందుకంటే ఇక్కడ పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి. సింగులర్ అయితే పోలీస్ మ్యాన్ అనాలి, ప్లూరల్ అయితే పోలీస్ అనాలి. ఇలాంటివి గమనించాలి. ఇక్కడ మాల్దీవుల పోలీసులు అని చెప్పాల్సి ఉంటుంది. అదే మాల్దీవ్స్ పోలీస్ మ్యాన్ అంటే ప్రోబ్స్ అని వస్తుంది, అంటే ఇక్కడ V5 రావాలి. కాబట్టి ఇక్కడ మాల్దీవ్స్ పోలీస్ ప్రోబ్ అంటే మాల్దీవుల పోలీసులు విచారించారు సమగ్రంగా. అన్ అలెజ్డ్ అటెంప్ట్. చూడండి, అన్ అలెజ్డ్ అటెంప్ట్ అంటే ఆరోపించినట్టుగా, అటెంప్ట్ అంటే ప్రయత్నం, టు టాపల్ గవర్నమెంట్. ఇక్కడ టాపల్ అనేది V1గా యాక్ట్ చేస్తుంది. ఇలాంటివి గమనించాలి. టాపల్ అంటే పడగొట్టడం, గవర్నమెంట్ ప్రభుత్వం. మాల్దీవుల పోలీసులు ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నించే ఆరోపణను విచారించారు. అన్ అలెజ్డ్ అంటే ఆరోపణ, అటెంప్ట్ అంటే ప్రయత్నం, అంటే ప్రయత్నించే ఆరోపణను, టు టాపుల్ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని పడగొట్టడానికి ప్రయత్నించే ఆరోపణను విచారించారు సమగ్రంగా. ప్రోబ్ అంటే సమగ్రంగా విచారించడం. అలాగే వివరాల్లోకి వెళ్తే, the police in the Maldives are investigating an alleged attempt to topple President Mohamed Muizzu by stirring anger over the Indian Ocean archipelago's worsening financial woes. చూడండి, the police in the Maldives అంటే మాల్దీవులలో ఉన్నటువంటి పోలీసులు. ఇక్కడ పోలీస్ అనేది ప్లూరల్ బహువచనం, పోలీస్ మ్యాన్ అంటే ఏకవచనం. ఇలాంటివి గమనించాలి. ఆర్, ఇక్కడ పోలీస్ అనేది బహువచనం కాబట్టి ఇక్కడ ఆర్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఇది ప్రెజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఆర్ ఇన్వెస్టిగేటింగ్ అంటే దర్యాప్తు చేస్తున్నారు. మాల్దీవులలో ఉన్నటువంటి పోలీసులు ఆర్ ఇన్వెస్టిగేటింగ్, ఇన్వెస్టిగేటింగ్ అంటే దర్యాప్తు చేస్తున్నారు. An alleged attempt to topple President Mohamed Muizzu అంటే అధ్యక్షుడైనటువంటి ముయిజ్జును పడగొట్టడానికి ప్రయత్నించే ఆరోపణను దర్యాప్తు చేస్తున్నారు. An alleged attempt.
అంటే ప్రయత్నించే ఆరోపణను. ఇక్కడ అలెజ్డ్ అంటే ఆరోపించడం, అటెంప్ట్ ప్రయత్నం, టు టాపిల్ అంటే పడగొట్టడానికి, ప్రెసిడెంట్ అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు, మొహమ్మద్ ముయిజ్జుని పడగొట్టడానికి ప్రయత్నించే ఆరోపణను దర్యాప్తు చేస్తున్నారు. By stirring anger over the Indian Ocean archipelago's worsening financial woes. Hindu మహాసముద్ర ద్వీప సమూహం యొక్క అధ్వాన్నమైన ఆర్థిక కష్టాలపై కోపాన్ని రేకెత్తించడం ద్వారా. బై స్టిర్రింగ్ అంటే రేకెత్తించడం ద్వారా లేదా రేకెత్తిస్తూ, యాంగర్ కోపాన్ని, over the Indian Ocean archipelago's worsening financial woes అంటే హిందూ మహాసముద్ర ద్వీప సమూహం యొక్క అధ్వాన్న ఆర్థిక కష్టాలపై. చూడండి, ఫినాన్షియల్ వోస్ అంటే ఆర్థిక కష్టాలు, వర్సనింగ్ అంటే అధ్వాన్నమైనటువంటి, ఇండియన్ ఓషన్ ఆర్కిపెలాగో అంటే హిందూ మహాసముద్ర ద్వీప సమూహం. హిందూ మహాసముద్ర ద్వీప సమూహం యొక్క అధ్వాన్నమైన ఆర్థిక కష్టాలపై కోపాన్ని రేకెత్తించడం ద్వారా మాల్దీవుల్లోని అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జును పడగొట్టడానికి ప్రయత్నించే ఆరోపణను పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. అలాగే last week the main commercial bank in the up market tourist destination drastically reduced the foreign exchange spending allowed for Maldivians, sparking widespread anger. చూడండి, లాస్ట్ వీక్ అంటే గత వారం, comma the main commercial bank in the up market. The main commercial bank అంటే ప్రధాన వాణిజ్య bank, in the up market అంటే అప్ మార్కెట్లోని ప్రధాన వాణిజ్య bank, tourist destination drastically reduced the foreign exchange spending allowed for Maldivians. మాల్దీవుల కోసం అనుమతించబడిన విదేశీ మారక ద్రవ్య వ్యయాన్ని భారీగా తగ్గించింది. టూరిస్ట్ డెస్టినేషన్ అంటే పర్యాటక ప్రదేశం, డ్రాస్టికల్లీ రెడ్యూస్డ్ అంటే భారీగా తగ్గించింది, డ్రాస్టికల్లీ అంటే భారీగా, రెడ్యూస్డ్ తగ్గించింది. ఏం తగ్గించింది? The foreign exchange spending allowed for Maldivians అంటే మాల్దీవులలో నివసించే వారి కోసం అనుమతించబడిన విదేశీ మారక ద్రవ్య వ్యయాన్ని భారీగా తగ్గించింది. చూడండి, ఫారిన్ ఎక్స్చేంజ్ స్పెండింగ్ అంటే విదేశీ మారక ద్రవ్య వ్యయం, అలౌడ్ ఫర్ మాల్దీవియన్స్ అంటే మాల్దీవులలో ఉన్న వారి కోసం అనుమతించబడినటువంటి, స్పార్కింగ్ వైడ్ స్ప్రెడ్ యాంగర్ అంటే ఇది విస్తృతంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. ఏది? మాల్దీవుల కోసం అనుమతించబడిన విదేశీ మారక ద్రవ్య వ్యయాన్ని భారీగా తగ్గించినందువలన అది విస్తృతంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. స్పార్కింగ్ అంటే రేకెత్తించడం, వైడ్ స్ప్రెడ్ యాంగర్ అంటే విస్తృతంగా కోపాన్ని రేకెత్తించింది. అలాగే Mister Muizzu has slammed the move as an illegal attempt to overthrow his government by making him unpopular and encouraging street protests. చూడండి, మిస్టర్ ముయిజు హ్యాస్ స్లామ్డ్ అంటే తీవ్రంగా విమర్శించారు. ఇక్కడ స్లామ్డ్ అంటే తీవ్రంగా విమర్శించడం అని అర్థం చేసుకోవాలి. ఇది వీటిలో ఉంది. The move అంటే ఆ చర్యను తీవ్రంగా విమర్శించారు లేదా తప్పుపట్టారని కూడా చెప్పొచ్చు. యాజ్ అన్ ఇల్లీగల్ అటెంప్ట్ అంటే అది ఒక చట్టవిరుద్ధమైనటువంటి ప్రయత్నం అని చెప్పడం జరిగింది. యాజ్ అంటే వలే, అండ్ ఒక, ఇల్లీగల్ అటెంప్ట్ అంటే ఒక చట్టవిరుద్ధమైన ప్రయత్నం అని అతను ఈ చర్యను తప్పుపట్టారు లేదా తీవ్రంగా విమర్శించారు. టు ఓవర్త్రో his government అంటే తన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, బై మేకింగ్ హిమ్ అన్పాపులర్ అతన్ని అప్రసిద్ధుణ్ణి చేయడం ద్వారా తన ప్రభుత్వాన్ని పడగొట్టడానికి చట్టవిరుద్ధమైన ప్రయత్నమని అతను తీవ్రంగా విమర్శించారు లేదా తప్పుపట్టారు. అలాగే అండ్ మరియు ఎంకరేజింగ్ స్ట్రీట్ ప్రొటెస్ట్స్, అలాగే వారు వీధి నిరసనలను ప్రోత్సహిస్తున్నారు. స్ట్రీట్ అంటే వీధి, ప్రొటెస్ట్ నిరసనలు, వీధి నిరసనలను ప్రోత్సహిస్తున్నారు. An investigation has been launched into the alleged coup attempt, the police said in a statement on Monday. An investigation అంటే దర్యాప్తు, హ్యాస్ బీన్ లాంచ్డ్ అంటే దర్యాప్తును ప్రారంభించారు. హ్యాస్ బీన్ లాంచ్డ్ ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. An investigation has been launched, ఎవరు లాంచ్ చేశారో అంటే ఎవరు మొదలు పెట్టారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయడం జరిగింది. అదే నేను గనక ఇన్వెస్టిగేషన్ మొదలు పెడితే I launched an investigation అని చెప్పాలి. కానీ ఇక్కడ an investigation has been launched అంటే ఒక దర్యాప్తు అనేది ప్రారంభించారు. Into the alleged coup attempt అంటే తిరుగుబాటు ప్రయత్నంపై దర్యాప్తు ప్రారంభించారు. The police said, పోలీసులు అన్నారు. ఇన్ ఏ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో, ఆన్ మండే సోమవారం నాడు. ఇలా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా గ్రామర్ మీద కానీ లేదా వొకాబులరీ మీద కానీ సెంటెన్స్ ఫార్మేషన్ మీద కానీ డౌట్స్ అడుగుతూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు మీకు ఆన్సర్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే there have been no demonstrations in the capital Male, but scathing criticism of the government has erupted online.
చూడండి, there have been no demonstration in the capital Male అంటే రాజధాని అయినటువంటి మాలేలో ఎలాంటి ప్రదర్శనలు లేవు లేదా జరగలేదు. చూడండి, డెమాన్స్ట్రేషన్స్ అంటే ప్రదర్శనలు, ఇన్ the capital అంటే రాజధాని నగరమైనటువంటి మాలే. దేని యొక్క రాజధాని? మాల్దీవుల యొక్క రాజధాని మాలే. బట్ కానీ scathing criticism of the government has erupted online. But కానీ scathing criticism of the government has erupted online. Scathing అంటే తీవ్రమైనటువంటి, క్రిటిసిజం విమర్శలు, ఆఫ్ the government ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు, హ్యాస్ ఎరప్టెడ్ ఆన్లైన్ అంటే ఆన్లైన్లో ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలు వెల్లువెత్తాయి అంటే విస్ఫోటనం చెందాయి, చాలా వచ్చాయనే అర్థంలో ఎరప్టెడ్ అని అర్థం చేసుకోవాలి. అలాగే బాట్ అకౌంట్స్ చూడండి, బాట్ అకౌంట్స్ అంటే నకిలీ ఖాతాలు. బాట్ అంటే ఇక్కడ ఫేక్ అంటే ఎవరో సృష్టించినవి, మనం సృష్టించినవి కాకుండా మన పేరు మీద వేరే వాళ్ళు సృష్టిస్తే వాటిని బాట్ అకౌంట్స్ అంటారు. Hundreds of bot accounts have been used on social media to encourage people to take to the streets to overthrow the government and incite public unrest, police said. Hundreds of bot accounts have been used అంటే వందలాది నకిలీ ఖాతాలు ఉపయోగించబడుతున్నాయి, ఉపయోగించబడ్డాయి. ఇక్కడ కూడా ప్యాసివైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హండ్రెడ్స్ ఆఫ్ బాట్ అకౌంట్స్ అనేది ఆబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ స్ట్రక్చర్లో ఉన్నట్టు యాజ్ it ఈజ్గా రాయాలి. యూస్డ్ ఉపయోగించబడ్డాయి. ఆన్ సోషల్ మీడియా, సోషల్ మీడియాలో, టు ఎంకరేజ్ అంటే ప్రేరేపించడానికి, ఎవరిని? పీపుల్ ప్రజలను, to take to the streets అంటే వీధుల్లోకి తీసుకురావడానికి, టు ఓవర్ త్రో the government ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, అండ్ మరియు ఇన్సైట్ పబ్లిక్ అన్రెస్ట్ అంటే ప్రజా అశాంతిని ప్రేరేపించడానికి. ఇన్సైట్ అంటే ప్రేరేపించడం, పబ్లిక్ అన్రెస్ట్ ప్రజా అశాంతిని ప్రేరేపించడానికి, ప్రభుత్వాన్ని పడగొట్టడానికి, ప్రజలను వీధుల్లోకి తీసుకురావడానికి సోషల్ మీడియాలో వందలాది నకిలీ ఖాతాలు ఉపయోగించబడుతున్నాయి అని పోలీసులు తెలిపారు. పోలీస్ సెడ్, పోలీసులు తెలిపారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కనుక ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.